హాయ్ ఫ్రెండ్స్, పేపర్స్తో ఎద్దుల బండి బుల్ కార్ట్ చేద్దాం. టైంపాస్ చిన్నగా ట్రై చేద్దాం, ఎట్లా వస్తుందో చూద్దాం. Let's start. అయితే ముందుగా మనం బండి చక్రాలను కట్ చేసుకుందాం. నేను తె చెప్పేదంతా తెలంగాణ యాసలో, తెలంగాణ మాండలికంలో చెప్తుంటా. ఎందుకంటే ఇక్కడ వాడే పదాలు, వీటి వస్తువుల పేర్లు తెలంగాణ యాసలో ఉంటాయి. దీన్ని బండి గిర్రలు అంటారు మన తెలంగాణ టైపులో. అది నేను జనగామ ఏరియాలో చెప్తున్నా, మాది జనగామ డిస్టిక్ కాబట్టి జనగామ ఏరియాలో ఎట్లా అంటారు వీటిని, వీటి పేర్లు. వీటిని అయితే బండి గిర్రలు అంటారు మా ఏరియాలో. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. సింపుల్గా పెన్సిల్తో టిక్ పెట్టుకొని తర్వాత నేను బ్లేడ్తో కట్ చేసుకుంటున్నా. ఎక్కడ చిన్న మిస్టేక్ అయినా కానీ చేసిన పని మళ్ళీ వేస్ట్ అవుతుంది. కొంచెం స్లోగా మీకు స్పీడప్ పెట్టిన వీడియో. తర్వాత ఇది ఇప్పుడు నేను కట్ చేయబోయేది ఏమంటారంటే, వీటిని టోటల్ బండి పైన ప్లాట్ఫామ్ అన్నట్టు. ఇది సైడ్లకు కింద ప్లాట్ఫామ్ సైడ్లకు, ఈ సైడ్ల వాటిని వీటిని ఇప్పుడు నేను చూపించేది ఈ చతురస్రాకారంలో కట్ చేసి కట్ చేసిన తర్వాత ఈ సైడ్లకు ఉండే వాటిని బురుజులు అంటారట, బురుజులు. అదే బండి ప్లాట్ఫామ్ అయితే దాన్ని సాటువా అంటారని ఒక పెద్ద మనిషి దగ్గర తెలుసుకున్న ఈ విషయాలు. ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చిన్నగా. ఇంకా చాలా విషయాలు ఉంటాయి ఇవి పెద్దల దగ్గర తెలుసుకుంటే. ఇది సైడ్లకు సైడ్లకు వచ్చేదాన్ని బురుజులు అంటారు. తర్వాత దానికి కావాల్సిన ముఖ్యమైనది మనం ఎద్దును కట్ చేసుకుందాం. ఎద్దుకు చిన్న డ్రా వేసుకొని, నేను ఎక్కువ కట్ చేసుకోవడానికి కత్తెరను బ్లేడ్ని అయితే యూజ్ చేసిన. దానివల్ల చిన్న చిన్న స్మూత్ కటింగ్ కూడా బ్లేడ్ తోటి అయితే అని చెప్పేసి, కొత్త బ్లేడు మళ్ళీ అది కూడా వాడేసింది కూడా కాదు, కొత్త బ్లేడ్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుందని కొత్త బ్లేడ్ బ్లేడ్ను వాడిన.
కొంచెం మీకు స్పీడప్ పెట్టినా కానీ స్లోగానే అయింది వర్క్ అంతా. తర్వాత చిన్న కలరింగ్, దాని డెక్కలు అంటారు కదా కింద డెక్కలు, తోకవైపు. నేను ఫస్ట్ డ్రా చేసిన ఎద్దు ప్రకారంగానే దాన్ని జిరాక్స్ తీసి మళ్ళీ ఇంకొకటి కట్ చేసిన, దాని ప్రకారంగానే ప్రింట్ కొట్టి మళ్ళీ దాన్ని కట్ చేసిన. రెండు ఎద్దులు వచ్చేసినాయి మనకు. ఇప్పుడు దానికి సైజుకు ఏ మనకు రెండు వైపులా రెండు బండి గిర్రెలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఇప్పుడు నేను డ్రా చేస్తుంది ఏంటంటే ఆ సాటువా అనేది ఉంది కదా ప్లాట్ఫామ్, బండి ప్లాట్ఫామ్, దాని కింది వైపున సపోర్టుగా ఉండడానికి నేను కట్ చేస్తున్నా ఇది. దీన్ని ఏమంటారంటే నొగ, తెలంగాణ మాండలిక తెలంగాణ భాషలో నొగ అంటారు. నొగ అంటే అది ముందు నుంచి ఎడ్ల ముందు భాగం నుంచి ప్లాట్ఫామ్ను మొయ్యడానికి సపోర్టింగ్గా ఉంటుంది అది. దాని తర్వాత ప్లస్ ఆకారంలో పైన ఉంది కదా సిల్వర్ రూపంలో, ముందు భాగంలో ఎద్దుల పైకి ఉంటుంది, దాన్ని కాని అంటారు. ఇప్పుడు బండి గిర్రెలకు చక్రాలకు కలరింగ్ చేసుకుందాం. ఇవి కూడా ఒక రకంగా ఏముండయి నిజంగా బండికి కనుక అయితే. వాటిలో కూడా పార్ట్ పార్ట్లుగా అన్నీ ఒక దగ్గర కమెంట్ చేసి బండి గిర్రెలు తయారు చేస్తారు. ఇప్పుడు నేను వేసేది కలరింగు బుర్జులకు, బండి బుర్జులకు, అది ప్లాట్ఫామ్కు సపోర్టింగ్గా సైడ్కు ఉంటాయి, వాటికి కలరింగ్ అవుతుంది. ఇప్పుడు నేను కలర్ వేసేది సాటువా, ఇది ఉంది కదా మెరూన్ కలర్లో కింద ప్లాట్ఫామ్, దాన్ని సాటువా అంటారు. సైడ్కి వేసేది బుర్జులు. ఇది రెండు మూడు సార్లు మనం కన్ఫ్యూజ్ అవుతాము. పల్లెటూరు రైతుల దగ్గర పేర్లు నోటెడ్గా ఉంటాయి, మనకు కొంచెం కష్టం. ఇప్పుడు నేను నొగ పైన బండికి సంబంధించిన ప్లాట్ఫామ్ను సెట్ చేయడానికి ఇప్పుడు నా ప్రయత్నం. ఇది ఇది వచ్చేసి కొంచెం సపోర్ట్ కోసం దాన్ని అతికించిన. ఇది అతికించేది కాని, కానీ అంటే ముందుకు ఎడ్లను కట్టడానికి ఇది యూజ్ చేస్తారు, దీన్ని కాని అంటారు. ఇది ముందు ఉంటుంది. ఇప్పుడు బండి చక్రానికి వేసే బ్లాక్ పెయింట్ ఏంటంటే ఇనుప పట్టి, దాన్ని కమ్మి అంటారు. ఇప్పుడు సైడ్లకు బండికి చక్రం అతికించడానికి చిన్న ప్రయత్నం ఉంది.
ఇప్పుడు నేను హోల్స్ చేస్తుంది కానికి. కాని అంటే బండి ఎద్దుల మెడ పైన ఉంటుంది ఇది. దానికి కాని నుండి ఎద్దులు అటు ఇటు వైపుగా జరగకుండా ఉండడానికి దానికి రెండు హోల్స్ పెట్టి అందులో రెండు కర్రలు వేస్తారు. వాటిని కన్యాలు అంటారు. ఈ కణాలు నేను సెట్ చేసేటప్పుడు మీకు చూపిస్తా పర్ఫెక్ట్గా. ఇప్పుడు కొంచెం ఫినిషింగ్ టచ్గా నేను సైడ్లకు కొంచెం కట్ చేస్తాను బ్లేడ్ తోటి. పర్వాలేదు, ఇప్పటి వరకు అనుకున్నట్టు వచ్చింది బండి ఆకారం. సో ఇప్పుడు వచ్చేసి పుట్టి కర్రలు. పుట్టి కర్రలు అంటే నొగ మీద పెడతారు. ఇవి సెంటర్లా వస్తుంది, మనిషి కూర్చోవడానికి ముందు భాగంలో ఉంటుంది పుట్టి అనేది. వాటికి కావాల్సిన వాటిని పుట్టి కర్రలు అంటారు. ఇప్పుడు నేను కట్ చేసేది ఏంటంటే వీటిని కన్యాలు అంటారు. కన్యాలు అంటే ముందట కానికి ఎద్దుల మెడకు ఇటొకటి అటొకటి మెడలు కాని నుంచి జారిపోకుండా ఇటు అటు జరగకుండా వేసేటే కన్యాలు. బయట రియల్గా బండికి అయితే అవి దాదాపుగా ఒక్కొక్కటి ఫీట్కి ఎక్కువ ఉంటాయి, ఫీటున్నర ఉంటాయి. అంటే ఒక మూర ఒక మూర వరకు ఉంటాయి ఇవి సైజు. ఈ కణాలనే కర్రలు అవి ఎద్దులు సెట్ చేసిన తర్వాత తెలుస్తుంది. ఎద్దు మెడకు ఇటొకటి అటొకటి అన్నట్టుగా ఉంటాయి. ఇట్లా వాస్తవానికి రియల్గా అయితే అట్లా ఫిక్స్ చేసి ఉండేవి, వేయొచ్చు తీయొచ్చు ఆ రంధ్రంలోకి వెళ్ళి. ఇది ఇంతకు ముందుకు నేను చెప్పిన పుట్టి కర్రలు అనేది ఇప్పుడు మీకు కొద్దిగా ఐడియా వస్తుంది. అట్లా నొగకు అటాచ్ అయ్యి ఈ సాటు ఆ కింది వరకు, అంటే బండి ప్లాట్ఫామ్ కింది వరకు అవి లింకప్ అయి ఉంటాయి. ఇప్పుడు మనం పుట్టిని సెట్ చేసుకుందాం. పుట్టి అంటే ముందట చెప్పిన ఆ పుట్టి అది ముందు ముందు భాగంలో వి ఆకారంలో ఉన్నది. దాన్ని తాడుతోటి అల్లుతారు. అందులో బండి రైడర్ కూడా మంచి ఆరామ్సే వండుకొని పోవచ్చు. బండికి కావాల్సిన ఎక్స్ట్రా మెటీరియల్ కూడా క్యారీ చేయడానికి అది పనికొస్తుంది. వండుకునేదట అలా నిమ్మలంగా వండుకునేదట బండి నడిపే రైడర్. కొన్ని సందర్భాలలో రైడర్ ఆరామ్సే వండుకుంటే ఇల్లు తెలిసిన ఎద్దులు బండిని ఇంటి దాకా తీసుకొచ్చేయని చెప్తారు అవే. ఇప్పుడు మన కటింగ్లో రైడర్ వస్తుండే ఇక రైతు, దాన్ని చిన్న డ్రా చేసుకొని కటింగ్ చేసుకొని కలరింగ్ ఇద్దాం. అప్పుడు మన రైడర్, మన బండి రైడర్ రైతు బండి మీద కూర్చుండబెడితే ఒక పని అయిపోతుంది. బండి పోతున్నప్పుడు బండి రెండు ఎడ్లు, బండికున్న రెండు ఎడ్లకు ఆల్మోస్ట్ అంతా తెలిసే ఉంటుంది, అలవాటు అయ్యే ఉంటుంది. బండి నడుపుతున్న రైడర్కి కుడి చేయి ఎద్దును ఒలపడని, ఎడమ చేయి ఎద్దును దాపల అని అంటారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఒలపడ దాపడ అంటారు. అట్లా అని చెప్పేసి రెండింటి పగ్గాల చేతులు ఉంటాయి బండికి అయితే, ముళ్ళుగర్ర చేతిలో ఉంటుంది. ఇది ఇది మెయిన్. ఇప్పుడు మన రైతుకు బండి సారథికి కొంచెం పెయింట్ అద్దుదాం. ఇంకా దానికి ఫెసిలిటీస్ ఉంటాయి. ఎద్దు బండికి కింద ఉట్టి కడతారు, ఉట్టి కట్టి దాంట్లో నీళ్ళ కూడా పెడతారు. ఎక్కడనైనా బండి నడుపుతుంటే ఏ అడవిలోనైనా ఆపి నీళ్ళు తాగొచ్చు. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా వాటర్ బాటిల్ లేవు కదా, అదేవిధంగా హోటల్ కూడా ఉండకపోయేది. కాబట్టి ఓ టిఫిన్ బాక్స్ సద్ది మూట కట్టుకొని ముందు తొట్టిలో పెట్టుకుని వెళ్ళేటోళ్ళు. ఎడ్ల బండి అంటేనే ట్రాన్స్పోర్ట్ వెహికల్ కాబట్టి ఇప్పుడు నేను మీకు వడ్ల బస్తాలు, బియ్యం బస్తాలు అలాంటి ఏదన్నా బస్తాలు ఉంటే మన ఎడ్ల బండిలో పెడితే ఎట్లుంటుందని చెప్పేసి చిన్న బస్తాలాగా తయారు చేస్తున్నా దాన్ని. దానికోసం అని చెప్పేసి చిన్న కవర్లను తయారు చేసి అందులోనే ఒక కవర్ను మడిచిపెట్టి బస్తా రూపం వచ్చేలాగా ట్రై చేస్తున్నా. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇప్పుడైతే మనం పక్క గల్లీలో ఉన్న షాపుకు పోనన్నా కానీ బైక్ వేసుకొని రయ్యం అంటూ వెళ్తున్నాం. కానీ అప్పుడు అంతా కాలినడకలే కదా, చెప్పులు అరిగేదాకా తిరిగేటోళ్ళు, చెప్పులే గతి ఉండకపోయేది కాళ్ళకు. అదంతా ఆ జనరేషన్ చూసింది, మనం చూడలేకపోయినాం, మనం ఆ కష్టం కూడా పడకపోదాం. మారిపోయినాం, మెత్తగా అయిపోయినాయి మన శరీరాలు. ఏం చేస్తాం. ఇప్పుడైతే మనం బైక్ లేకుండా బతకలేము, మొబైల్ లేకుండా ఉండలేము, టీవీ లేకుండా ఉండలేము, కరెంటు లేకుంటే అసలే బతకలేము. అది పరిస్థితి. ఇక్కడ మనకు వడ్ల బస్తాలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు మనం గడ్డి మోపును తయారు చేసుకునే ప్రయత్నం చేద్దాం. గడ్డి మోపు ఎద్దుల కోసం గడ్డి మోపును తయారు చేసి ముందట పుట్టిలో పెట్టుకొని పోయే ప్రయత్నం. ఇంత కొంచెం రైతుకు సాయం చేద్దాం. ఆయన కోసుకొచ్చిండో లేదో గడ్డి, మనమన్నా ఓ గడ్డి మోపును కడదాం. వస్తుందా గడ్డి మోపులాగా? ఐడియానైతే వచ్చింది, చూద్దాం. ఎండు గడ్డి మోపునే పెడదాం అనుకున్నా, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి కొంచెం కలర్ వేసి పచ్చి గడ్డి అనిలాగా చేసిన, వచ్చేసింది. తర్వాత ఇప్పుడు బండి గిర్రలు మనం సెట్ చేసుకుందాం. చూశారుగా, ఎద్దులు లేని ఎడ్ల బండి రెడీ అయ్యింది మనకు.
ఇప్పుడు వచ్చేసి ఎద్దులను బండికి అటాచ్ చేయడానికి చిన్న ప్రయత్నం. ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దామి. అంటుకుంటలేదు, చాలాసేపు కష్టపడ్డా. ఓకే, నిలబడ్డాయి. ఇప్పుడు గమ్ పెట్టి మనం బండి కానికి దీన్ని అటాచ్ చేయడానికి చిన్న ప్రయత్నం. సెట్ అయింది, సెట్ అయింది. ఓకే, ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఎద్దులకు అటు ఇటు చిన్న కర్రలున్నాయి, వాటినే కణాలు అంటారు. రైతుని కూర్చోబెడుతున్నాం, కూర్చోబెట్టినాం. బండి ఆయనకే అప్పచెప్పినాం. మరి ఎటు తీసుకుపోతాడో ఏం చేస్తాడో. లోడ్ చేస్తున్నాం మనం, వడ్ల బస్తా లోడ్ చేస్తున్నాం బండిలే. అబ్బో బండి లేస్తుంది, బండి లోడ్ అవుతుంది. ఎన్ని బస్తాలని ఒక్కొక్కటి వడ్ల బస్తాలు అయితే అరవై నుంచి డెబ్బై కిలోలు ఉంటాయో. క్వింటాల్ బస్తాలు నింపితే అంత కొంచెం వెయిట్ తక్కువ వస్తాయి. వేసినాం, ఐదు బస్తాలు అయితే వేసినాం. గడ్డి మోపేసినాం, తాళ్ళు చేతికి ఇచ్చినాం, కూర్చోబెట్టినాం. రైట్, చలో చలో చల్ వెళ్తుంది బండి. కావాలనుకున్నారు మీరు కిరాయి చెప్పొచ్చు. ఓకే, ఇంకొంచెం బ్యూటీగా ఉండడానికి చిన్న ప్లాట్ఫామ్ అతికించిన. చూసారుగా ఎద్దుల బండి. ఈ జనరేషన్కు అసలే తెలియని ఎద్దుల బండి. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి ఈ బండిని తీసుకుపోదాం మనం. నా ఈ చిన్ని ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా చిన్న చిన్నవి చేసి మీకు చూపెడుతూ ఉంటా. కావాలంటే కొత్త వాళ్ళైతే ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. Thank you for watching this video. Bye. Thank you.